పూర్వం చంపకా దేశంలో శోభానగరం అనే పెద్ద పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసించేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురిలోనూ ఆరుగురు ఏదో చక్కటి పనుల్లోనూ ఉద్యోగాల్లోనూ కుదురుకొని చక్కగా ధనార్జన చేస్తున్నారు. ఏడవ వాడైన శ్రీకరుడు లేకుండా సోమరిపోతై సంపాదన లేకుండా తిరగసాగాడు. అందువలన అతనిని ఎవరూ గౌరవించేవారు కాదు. చివరకు కన్న తల్లి కూడా అతన్ని హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు రుచికరమైన భోజనాలు పెట్టి వారు తినగా మిగిలిపోయినవి ఎంగిలి పదార్థాలను శ్రీకరుడికి పెట్టేది. ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి చద్దికూడే ఆహారంగా తిని బ్రతుకుతున్నాడు. క్రమంగా అన్నదమ్ములు ఏడుగురికి పెళ్ళిళ్ళు జరిగాయి. పెద్దవాళ్ళు ఆరుగురు వారి భార్యలతో హాయిగా కాలం గడుపుతున్నారు. సంపాదన లేనివాడు సోమరి అయిన శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ ఆ కూడునే తన భార్యకు అందిస్తూ ఉండేవాడు. తన అత్త చూపిస్తున్న పక్షపాతమంతా శ్రీకరుడి భార్య అయిన కళ్యాణి గమనిస్తుంది. ఒక రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై గల ప్రేమ గురించి, ఆమె తనకు పెట్టి ఆహారం గురించి గొప్పలు చెప్పసాగాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక, ఓ స్వామి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక ఇలా మాట్లాడుతున్నారు. చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్పింది. సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటల్లో తేడా వస్తే ఏం చేస్తానో చూడు అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ ఒక్కంట కనిపెట్టసాగాడు. ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ ముసలావిడ వారందరికీ మధురమైన మిఠాయిలు వగేరా పిండి పదార్థాలు చేసి పెట్టింది. శ్రీకరుడిని పిలువలేదు. శ్రీకరుడు చాటుగా అంతా కనిపెడుతున్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం పన్నెండుగురు భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ళ విస్తార్లో పారేసిన పదార్థాలు ఏరి వేరే విస్తార్లో పెట్టింది. పిదప ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడి దగ్గరికి వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనం చేశారు. ఇక నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు. వచ్చి తినండి అంటూ పిలిచింది. శ్రీకరుడు విస్తారి దగ్గరికి వెళ్ళి అందులోని పదార్థాలు అన్నీ తన అన్నలు వదినలు తిని వదిలేసినవే అని ఎంగిలి వస్తువులే అని గుర్తిస్తాడు. అది చూసి అతను ఎంతో బాధపడతాడు. తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదని చెప్పి వచ్చేస్తాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడ్డాడు. కళ్యాణి అతనిని ఓదార్చింది. ఓ ప్రాణేశ్వర, ధనం మూలం ఇదం జగత్. డబ్బు లేకపోతే అందరూ ఇలా చూస్తారు. అన్నింటికీ మూలం ధనం. ఇదే మీరు సంపాదన పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితవు చెప్పింది. భార్య మాటలు శ్రీకరుడికి నచ్చాయి. తక్షణమే ధనార్జన నిమిత్తమై కృషి చేయాలనుకున్నాడు. మరునాడు ఉదయం తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, డబ్బు సంపాదించడం కోసం పరాయి దేశాలకు వెళ్ళాలని ఉంది అన్నాడు. చాలా మంచిది నాయనా, వెంటనే వెళ్ళిపో అంది. శ్రీకరుడు మరల భార్య దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆమె పిడకలు చేయడానికి పెరట్లో పేడ నలుపుతుంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతినున్న ఉంగరం ఆమె చేతికిచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచు అని చెప్పి, మరి నీ గుర్తుగా ఏమైనా ఇయ్యవా అని అడిగాడు. అందుకు కళ్యాణి, ఓ ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు. అయినను ప్రేమగా అడిగారు గనక కోపగించుకోకండి అంటూ పేడ కలిపిన తన చేతిని అతని వస్త్రంపై గుర్తుగా చేసింది. అతడు అది పేడగా కాక ఆమె ప్రేమగా అర్థం చేసుకున్నాడు. సంతోషంగా పరదేశములకు ప్రయాణమయ్యాడు. కొన్నాళ్లకు అతడు పరాయి దేశం చేరి అందొక పట్టణమునకు వెళ్ళి ఒక వ్యాపారిని కలిసి తనకేదైనా ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ వ్యాపారి మనసు కరిగి, జాగ్రత్తగా ఉండవలెను సుమా అని హెచ్చరించి శ్రీకరునకు తన వద్ద ఉద్యోగం ఇచ్చెను. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతయో నమ్మకంగా పనిచేయసాగాడు. అతని పనితనమునకు విశ్వాసపాత్రతకు మెచ్చుకొని ఆ వ్యాపారి శ్రీకరునకు తన వ్యాపారంలో కొంచెం వాటా కూడా ఇచ్చెను. శ్రీకరుడు ఇంకను కష్టించి పనిచేసి వ్యాపారంను వృద్ధి చేసెను. అట్లు పన్నెండు సంవత్సరములు గడిచిపోయినవి. వ్యాపారి ముసలివాడైపోయెను. అందువలన తన వాటా ధనం మాత్రం తాను తీసుకొని తక్కిన వ్యాపారమంతయు శ్రీకరునికే అప్పగించి అతడు విశ్రాంతి తీసుకొనెను. శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడయ్యెను. అమితమైన ధనవంతుడై సుఖముగా కాలం గడపసాగెను. ఇక్కడ అత్తవారింటి వద్దనున్న కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోవసాగాయి. అత్తగారు ఆమెను అనేక విధములుగా కష్టములు పెట్టుచుండెను. ఇంటి పనంతయు చేయించుకొని కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టలేదు. అందువలన కళ్యాణి అడవికి పోయి కట్టెలు ఏరి అవి అమ్ముకొని వచ్చిన దానితో జీవనాధారం గడుపుచుండెను. ధనార్జనకై వెళ్ళిన భర్త ఎప్పుడు వస్తాడో అని, తన కష్టములు ఎప్పుడు తీరునా అని ఆమె ఎంతయో ఎదురుచూడసాగింది. ఇట్లుండగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కట్టుకొని తలపై పెట్టుకొని వస్తుండగా మధ్యలో ఆమెకు దాహం వేసింది. చేరువ గ్రామం వచ్చు వరకు ఓపికతో నడిచింది. ఆ గ్రామంలోకి రాగానే ఒకరి ఇంటికి వెళ్ళి మంచినీళ్ళు అడగబోయింది.
ఆ సమయమునే ఇంటివారు సంతోషిమాత వ్రతమును చేస్తున్నారు. ఆ వ్రత మహిమ చూస్తూ ఆమె దాహం మాటే మర్చిపోయింది. ఆ పూజ మొత్తం పూర్తయిన తర్వాత చివర్లో కథను విని ప్రసాదం తీసుకుంది. తనకు కూడా ఆ వ్రతం చేయవలనని కోరిక కలిగింది. ఆ వ్రత విధానమంతయు వారిని అడిగి తెలుసుకుంది. అందుకు ఆ ఇల్లాలు కళ్యాణ్ని చూసి, ఓ సౌభాగ్యవతి, ఇది సంతోషిమాత వ్రతం. దీనిని ప్రతి శుక్రవారం నాడు శ్రద్ధాభక్తులతో చేయవలెను. మొత్తం నలభై శుక్రవారాలు వ్రతం చేసి నలభై ఒకటవ శుక్రవారం నాడు ఉద్యాపనం చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలన్నీ తీరి నిత్య సంతోషంగా జీవించగలుగుతావు. ఈ వ్రతం చేసేవారు శుక్రవారం నాడు పులుపు పదార్థమును మాత్రం తినరాదు అంటూ నియమాలను, ఉద్యాపన విధానంను తెలిపింది. కళ్యాణి ఆ విషయాలన్నింటినీ పూర్తిగా అర్థం చేసుకొని మనసులోనే అమ్మవారికి నమస్కరించి కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరింది. మార్గమధ్యంలో ఒక భాగ్యవంతురాలైన స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపును కొనుక్కొని ఆమెకు కొంత ధనం అందించింది. అది చూసిన కళ్యాణి ఎంతో సంతోషంతో అదే రోజున సంతోషిమాత పూజ జరుపుకొనని నిర్ణయించుకుంది. ఆ ధనంతో అమ్మవారికి కావలసిన పూజా ద్రవ్యములను తీసుకొని బయలుదేరింది. మార్గమధ్యంలో ఆమెకు ఒక దేవాలయం కనిపించింది. అక్కడ ఉన్న వారిని ఆ దేవాలయం ఏ దైవానిది అని అడగగా అక్కడి వారు అది సంతోషిమాత దేవాలయం అని బదులిచ్చారు. వెంటనే కళ్యాణి అమితమైన సంతోషంతో ఆ గుడిలోనికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అనేక విధములుగా అమ్మవారిని ప్రార్థించి తను తెచ్చిన పదార్థములు అన్నీయు అమ్మవారికి నివేదన గావించి ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళింది. అది మొదలు ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాతను పూజిస్తూ వ్రత నియమాలను తూచా తప్పకుండా పాటిస్తూ కాలం గడపసాగింది. ఇలా కొన్ని రోజులు గడపగా ఒక శుక్రవారం రాత్రి సంతోషిమాత కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటిని వదిలి వెళ్ళింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారు ఇచ్చిన చిరునామా కాగితం తన పక్కలో పడి ఉన్నది. అమ్మవారి దయకు మహత్యమునకు ఎంతగానో సంతోషించి ఆ చిరునామాలో ఉన్న విధంగానే తన భర్తకు చిరునామా వ్రాసింది. అట్లు కళ్యాణి ఉత్తరం వ్రాసిన అనతి కాలంలోనే శ్రీకరుని వద్ద నుండి ఆమెకు కొంచెం ధనం ఉత్తరం వచ్చింది. భర్త నుండి ఉత్తరం వచ్చుట తోడనే తన కష్టములు తీరినవని కళ్యాణి ఎంతగానో ఆనందించింది. ఇది ఇట్లుండగా తన కోడలగు కళ్యాణికి ఎక్కడి నుండియో డబ్బులు ఉత్తరములు వస్తున్నాయన్న సంగతి అత్తగారు పసిగట్టి ఆ విషయమును తన పెద్ద కోడళ్లతో కూడబలుక్కొని అవి ఎక్కడి నుంచి వచ్చినాయో ఆరా తీయమని పిల్లల్ని పంపినారు. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి, పిన్నీ! నీకు ఉత్తరాలు, డబ్బులు ఎక్కడినుండి వస్తున్నాయి అని అడగగా కళ్యాణి మీ పినతండ్రి గారి నుండియే వస్తున్నాయని నిజం చెప్పింది. అమాయకులైన పిల్లలు తమ తల్లుల వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతి చెప్పారు. పిల్లల అల్లరి, ఆనందం చూశాక తమక్కూడా బిడ్డలుంటే బాగుండునని అనుకుంది. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు. నీ దయవల్ల సుఖంగా ఉన్నాను. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది. కానీ నాకు పిల్లలు లేరు. కాబట్టి తల్లీ! నన్ను నా భర్త చెంతకు చేర్చు. మా కాపురం నిలబెట్టు. నాకు కడుపు పండేలా చేయి తల్లీ అని మరీ మరీ ప్రార్థించింది. ఆ భక్తురాలి ధర్మబద్ధమైన కోరికను నెరవేర్చేందుకు సంతోషిమాత ఒకనాడు రాత్రి శ్రీకరునికి బ్రాహ్మణ ముత్తైదువు రూపంలో కలలో కనిపించి, శ్రీకరుడా! నీవు వివాహితుడవు. నీకు యోగ్యురాలగు భార్యను నీ స్వగ్రామమునందు విడిచి వచ్చినావు. మర్చిపోయినావా? ధన సంపద ఒక్కటే జీవితంగా కాలం గడుపుచున్నావు. అట్లైనచో పెండ్లి ఎలా చేసుకొంటివి? నీ చెంతనే ఉండవలయునని, చిలక గోరింకవలె కాపురం చేసుకోవలెనని ఆ పిల్లకు మాత్రం కోరిక ఉండదా? కావున నీవు వెంటనే నీ స్వగ్రామమునందు ప్రయాణం కమ్ము. ఆమెను కూడి సుఖముగా సంసారం చేసుకొనుము. నా మాటను ధిక్కరించిన నా ఆగ్రహమునకు గురి అయ్యెదవు సుమా అని హెచ్చరించింది. దానితో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్రలేవగానే కలలో కనిపించిందెవరో దేవతయని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లీ! అన్నీ తెలిసిన అమ్మవు. నా కష్టములు మాత్రము ఎరుగవా తల్లీ! ఈ వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందుల వలన ఇంతకాలం కాలు కదపలేకపోయాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తీరిస్తే అంత త్వరగా నేను నా గ్రామమునకు బయలుదేరుతాను. భారం నీదే అమ్మా అని మ్రొక్కుకున్నాడు. అతని మొర విన్న ఆ తల్లి అతనిని కరుణించింది. ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులు అన్నీ తొలగిపోయాయి. రావలసిన సొమ్మంతా చేతికి వచ్చేసింది. ఆ ధనమంతా మూటకట్టుకొని అమ్మవారికి నమస్కరించుకొని తన భార్య వద్దకు ప్రయాణమైనాడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీకోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును మూడు భాగాలుగా చేసి ఒకటి నది తీరంన, మరొకటి నా గుడిలో పెట్టు. మూడవది నీ తలపై పెట్టుకుని నీ భర్త నీ ఇంటి వద్దకు రాగానే అతనికి వినబడేటట్లు మీ అత్తగారితో, ఓ అత్తా! నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది. నా చిప్ప నీళ్లు నాకు పొయ్యి, త్వరగా వచ్చి మోపు దింపుకో, మెడ నొప్పిగా ఉంది అని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలో మాయమైనారు. శ్రీకరుడు నది తీరంలో దిగేసరికి చాలా చలిగా ఉంది.
ఆ చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలిపెట్టిన కట్టెల మోపు కనబడింది. శ్రీకరుడు ఆ కట్టెలను మంట చేసి చలి పోగొట్టుకున్నాడు. అక్కడ్నుండి తన పట్టణమునకు బయలుదేరినాడు. మార్గమధ్యంలో అతడికి ఆకలి వేసింది. చేరువలో సంతోషిమాత గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన రెండవ కట్టెల మోపు కనిపించింది. శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెలతో వంట చేసి భోజనం చేశాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకొని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్టుగానే కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి బాధపడ్డాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి ఆమెను ఎంత కష్టపెడుతున్నారో అర్థం చేసుకున్నాడు. ఆమెను దగ్గరకు తీసుకొని కన్నీరు తుడిచి ఆమెను ఓదార్చాడు. కళ్యాణ్ని బాధలు పెట్టిన ఆ ఇంట్లో ఉండటం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టినారు. ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు. అంతలో అమ్మవారి వ్రతమునకు ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చింది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలనుకుంది కళ్యాణి. అందువల్ల పాత గొడవలు విస్మరించి అత్తగారిని, ఆరుగురు తోడికోడళ్ళను కూడా ఉద్యాపనమునకు రమ్మని పిలిచింది. అయితే తోడికోడళ్ళకి అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కోపం పోలేదు. ఎలాగో అలాగా ఆమెను కష్టపెట్టాలనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండిన వంటల్లో కలిపినారు. అంతటితో కళ్యాణి వ్రతం భంగమైంది. వ్రత నియమాలను విరుద్ధంగా ఆ ఆ ఇంట పులుపు తిన్నందువలన సంతోషిమాత ఆగ్రహించింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అభాండాలు పడ్డాయి. రాజభటులు వచ్చి శ్రీకరుణ్ణి బంధించి తీసుకువెళ్లారు. కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపించింది. తన భర్తను రక్షించమని ప్రార్థించింది. పరమ కరుణామయి అయిన ఆ తల్లి కళ్యాణి నిర్దోషి గనుక ఆమెను అనుగ్రహించింది. అందువలన శ్రీకరుడు బంధ విముక్తుడై ఇంటికి చేరాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకోసాగారు. ఒకసారి కళ్యాణిని అమ్మవారు పరీక్షించదలిచి బిచ్చగత్తె వలె మారువేషం ధరించి ఓ చేత్తో బెల్లం, ఓ చేత్తో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ రాగసాగింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్న వీధికి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి, దయ్యం అని కేకలు వేస్తూ రాళ్ళు రువ్వసాగారు.
పిల్లలు మీదకు విసిరిన రాళ్ళన్నీ వెళ్ళి కళ్యాణి వాళ్ళ బావకు, తోడి కోడళ్లకు తగలసాగాయి. దాంతో వాళ్ళు కంగారుపడి అమ్మో, ఇదెవరో మాయలమారిది, లేకుంటే దాని మీదకు విసిరిన రాళ్ళు మన మీద ఎందుకు పడతాయి, మనకెందుకు దెబ్బలు తగులుతాయి అని ఆలోచించి భయగ్రస్తులై వీధి తలుపులు మూసివేశారు. అది గమనించిన సంతోషిమాత ద్వారాలకేసి ఒక్కసారిగా చూసింది. ఒక్కసారిగా ప్రళయమారుతంలా వచ్చిన గాలితో ఇంటి తలుపులు భళ్ళున తెరుచుకున్నాయి. ఇంటి మీద పెంకులు లేచిపోసాగాయి. ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకి సరిగ్గా నిలబడలేక అటూ ఇటూ తూలిపడిపోయారు. ఈ దృశ్యం అంతా చూసిన కళ్యాణి వెంటనే అక్కడ బిచ్చగత్తె రూపంలో ఉన్న ఆవిడను పరీక్షగా చూసింది. ఆమె సంతోషిమాతయే అని అనిపించింది. వెంటనే కళ్యాణి ఆమె కాళ్ళపై పడి, జగన్మాత, నువ్వు నా ఆరాధ్య దైవమైన సంతోషిమాతవే. అమాయకులైన నా బంధువులను రక్షించు. నా పరువును కాపాడు తల్లి అంటూ సవినయంగా ప్రార్థించసాగింది. అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యమైంది. ఇంత జరిగినా కూడా కళ్యాణి తోడికోడళ్లకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు. ఎలాగో అలా శ్రీకరుడిని, కళ్యాణ్ని సర్వనాశనం చెయ్యాలనే ఆలోచన మానుకోలేకపోయారు. చివరకు ఓ రోజున పాలల్లో విషం కలిపి కళ్యాణికిచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోడికోడళ్ళు ఇచ్చిన పాలను తాగుదాం అని అనుకుంది. అంతలో అమ్మవారు దయ వలన శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. అందువల్ల ఆమె పాల పాత్రను అక్కడే ఉంచి భర్త వద్దకు వెళ్ళింది. అదే సమయంన అటుగా వచ్చిన శ్రీకరుడి అన్న కొడుకు ఆకలిగా ఉందని అక్కడున్న పాలన్నీ గబగబా తాగేశాడు. తాగిన వెంటనే ఆ పిల్లవాడు గావు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోయాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడకు వచ్చింది. కళ్యాణే పాలల్లో విషం కలిపి తన కొడుకుకు ఇచ్చి చంపివేసింది అంటూ ఊరువాడా వినబడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవసాగింది. అది విని ప్రజలందరూ కళ్యాణ్ని, శ్రీకర్ని నానా మాటలు అనసాగారు. అనుకోకుండా మీద పడిన ఈ హత్యా నేరానికి, అపనిందకి ఆ దంపతులు ఎంతగానో పరితపించారు. అయినా సరే అన్నింటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లినే స్మరించసాగారు. భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారిని మించిన వారు లేరు కదా. తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు. అమ్మవారు వెంటనే విషపు పాలు తాగిన పిల్లవానిని బ్రతికించింది. ఆ కుర్రవాడు నిద్ర లేచినట్లుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణిని, శ్రీకరుడిని తిట్టడం విన్న ఆ పిల్లవాడు అమ్మా, పిన్నిని బాబాయిని తిట్టకండి. ఆకలిగా ఉంది అని ఆ పాలను నేనే స్వయంగా తాగాను. అంతేగాని పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దాంతో కళ్యాణి శ్రీకర్లు నిర్దోషులని తేలిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలల్లో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించారు. దాంతో విషం కలిపిన తోటికోడలు తన రహస్యం దాగదని గుర్తించి తక్షణమే కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకున్నారు. అప్పుడు కళ్యాణి తన తోడికోడళ్లను క్షమించింది. నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం? అంతా అమ్మవారి చలవే. వెళ్ళి ఆ సంతోషిమాతను క్షమాపణ వేడుకోండి అని చెప్పింది. అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థించారు. ఆనాటి నుండి అందరూ కలిసి మెలిసి ఉంటూ వచ్చారు. ఓ శుక్రవారం నాడు ఏడుగురు కోడళ్ళు కలిసి సంతోషిమాత వ్రతం చేసుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయింది. చక్కటి ముహూర్తంలో కుమారుణ్ణి కన్నది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ సంతోషిమాత పూజలు మానకుండా చేస్తూ శ్రీకరుడు కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో తూలతూగారు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా ఆ సంతోషిమాత అనుగ్రహం వల్ల సర్వ సౌఖ్యాలు కలుగుతాయి అనడంలో సందేహం లేదు. జై సంతోషిమాత. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో తప్పకుండా వారికి ఆ సంతోషిమాత అనుగ్రహం కలుగుతుంది.